నెల్లూరు నగరంలో వైసీపీ యువజన విభాగం నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ మజ్జిగ జయకృష్ణారెడ్డి జన్మదినం సందర్భంగా సంతపేట శివాలయంలో ఆయన అభిమానులు నూట ఒక్క టెంకాయల్ని కొట్టారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆకాంక్షించారు. నెల్లూరు గుప్తా పార్క్ సెంటర్లో జేకేఆర్ టీం సుమారు ఐదు వందల మంది పేదలకు అన్నదానం చేశారు. తమ ప్రియతమ నేత చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. జయకృష్ణారెడ్డి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సాయి, హేమంత్, దీపు, బిన్ను, ఈశ్వర్, ముజ్జు, అమర్, జాహిద్, ప్రణయ్ తదితరులు పాల్గొన్నారు.
మా మా దైవం, మా అన్న, మా జయకృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నేను గుప్తా పార్క్ నందు ఐదు వందల మందికి అన్నదానం చేశాను. అలాగే శివాలయం దగ్గర, గుప్తాపార్క్ శివాలయం దగ్గర మా అన్నగారి పేరు మీద పూజలు నిర్వహించి నూట ఒక కొబ్బరికాయలు కొట్టి తన నిండు నూరేళ్లు ఆరు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, మరిన్ని పదవి పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటూ జేకేఆర్ టీవీ.
నా పేరు సాయి సంతపేట. ఈ రోజు ఉదయం నుంచి మాకు పండుగ వాతావరణం కనిపిస్తుంది. అంటే డిసెంబర్ పంతొమ్మిది అంటే మా అన్న మజ్జిగ జయకృష్ణారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఉదయాన్నే గీతామాయి వృద్ధులాశ్రమంలో అల్పాహారం చేశాము. అలాగే మా అన్న అష్టైశ్వర్యాలతో బాగుండాలని గుప్తాపరు శివాలయంలో నూట ఒక టెంకాయ కొట్టాము. అలాగే పరంగా గుప్తాపరు కాడ అందరం కలిసి ఐదు వందల మందికి అన్నదాన ప్యాకెట్లు అందజేశాము. ఇలాంటి పుట్టినరోజులు మా అన్న మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, మా అన్న పెద్ద స్థాయిలో ఇంకా చూడాలని కోరుకుంటూ జేకేఆర్ టీవీ.